Hello, welcome back to my channel. So ఇవాళ టాపిక్లో let's discuss about ఇండియాలోనే భూ కబ్జాలు అండ్ ఒక ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు సేఫ్టీ లేకపోవటం, వేరే వాళ్ళు వచ్చి ఇది నా ప్రాపర్టీ అని క్లెయిమ్ చేయటం, ఈ డిస్ప్యూట్స్, ఈ ల్యాండ్ సంబంధించిన ప్రాపర్టీ సంబంధించిన ఓన్లీ మన దగ్గరే ఎందుకు జరుగుతాయి, ఓన్లీ ఇండియాలోనే ఎందుకు జరుగుతాయి, బయట కంట్రీస్ ఎలా అవాయిడ్ చేస్తున్నారు వీటిని, వాళ్ళ దగ్గర ఏం సిస్టమ్ ఉంది అనేది మనం డిస్కస్ చేద్దాం. జస్ట్ కొన్ని కంట్రీస్ని ఎగ్జాంపుల్స్గా తీసుకుందామండి. సో ఒక 3-4 కంట్రీస్లో ప్రాపర్టీ డీలింగ్స్ ఏంటి, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది మేము మీకు చెప్తాను. సౌత్ ఆఫ్రికా, యూకే, యూఎస్ఏ వీటిలో ఎలా ఉంటుంది ల్యాండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అండ్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ లా కానీ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి, ఈ ప్రాపర్టీకి వీటికి ఎలా లింక్ అయిద్ది, అసలు అది బెనిఫిషియలా కాదా, మన స్టేట్కి సంబంధం ఏంటి దానికి అనేది మనం డిస్కస్ చేద్దాం. So first coming to South Africa, నేనుండే కంట్రీలో నేను ప్రాపర్టీ కొనాలి అంటే సెల్లర్ దగ్గరికి వెళ్ళి నేను ఈ పలానా ప్రైస్ అని మాట్లాడుకున్న తర్వాత ఫిక్స్ అయిన తర్వాత ఇద్దరు కలిపి ఒక చిన్న డాక్యుమెంట్ మీద సైన్ చేస్తామండి. అదే లీగల్ డాక్యుమెంట్ కాదు, 1 మంత్కి వ్యాలిడిటీ ఉంటుంది ఆ డాక్యుమెంట్. దాన్ని ఆఫర్ టు పర్చేజ్ అంటారు. అంటే నేను సెల్లర్ ఒక ప్రైస్కి ఒప్పుకున్నాము, ఆ ప్రైస్కి ఒప్పుకున్న ప్రైస్కి దీని మీద సైన్ పెడుతున్నాము ఈ డాక్యుమెంట్ మీద. ఆ 1 మంత్ వరకు సెల్లర్ వేరే వాళ్ళకి అమ్మరు, ఎవరికి, మనకు కాకుండా వేరే వాడికి అమ్మడు. ఈ లోపు నేను బ్యాంక్ లోన్ ఇవన్నీ అప్లై చేసుకోవాలంటే నేను బ్యాంక్కి వెళ్ళి లోన్ అప్లై చేసుకొని 1 మంత్ లోపు తిరిగి రావచ్చు. సో ఒకవేళ బ్యాంక్ లోన్ అప్రూవ్ కాకపోయినా ఆ డాక్యుమెంట్ వాయిడ్ అయిపోయింది, అంటే ఆ డాక్యుమెంట్కి వాల్యూ ఉండదు. ఒకవేళ నాకు అప్రూవ్ కాకపోతే ఆ సెల్లర్ వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు ఆ 1 మంత్ తర్వాత. సో ఒకవేళ బ్యాంక్ లోన్ అప్రూవ్ అయితే అప్పుడు ప్రాసెస్ కిక్ ఇన్ అయింది. సో నేను వచ్చి బ్యాంక్ లోన్ అప్రూవ్ అయిందని చెప్తే సెల్లర్ వాళ్ళ తరపున ఒక అటార్నీని అపాయింట్ చేస్తాడు. అతన్ని కన్వేయన్స్ అటార్నీ అంటాము. అతను ఒక లాయర్ లాగా ఇలాంటి ప్రాసెస్కి లీగల్ పర్సన్ అతను. సో సెల్లర్ తరపున అటార్నీ మీకు ఒక ఇన్వాయిస్ పంపిస్తాడు. ఏంటి అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్, అంటే డీడ్స్ ఆఫీస్ అంటాం మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్ని ఇక్కడ. అది పలానా ఇంత ప్రాపర్టీకి ఇంత ఛార్జెస్ అనేది పంపిస్తాడు. ఆ ఛార్జెస్లోనే అతని అటార్నీ ఛార్జెస్ కూడా ఉంటాయి. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా అతనే చేస్తాడు. సో వన్స్ అతను పంపించిన ఇన్వాయిస్కి మీరు అమౌంట్ కట్టేసిన తర్వాత సో ఆ సెల్లర్ అటార్నీ ఏం చేస్తాడంటే ఎవరైతే ప్రాపర్టీ అమ్ముతారో సో ఆ సెల్లర్ ప్రాపర్టీకి ఇక్కడ మున్సిపల్ అకౌంట్లన్నీ లింక్ అయి ఉంటాయి. వాటరు, ఎలక్ట్రిసిటీ, సీవేజ్ అంటే డ్రైనేజు, అండ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే చెత్త, అండ్ రేట్స్ అండ్ ట్యాక్సెస్ అంటే ట్యాక్సెస్, ఇలాంటి అన్ని అకౌంట్స్ అన్నీ ఆ ప్రాపర్టీకి లింక్ అయి ఉంటాయి. సో ఈ అకౌంట్స్ అన్నిటికీ ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకుంటారు. సో ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ మనకి ఇస్తాడు. సో మనం ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొని మన బ్యాంక్ వాళ్ళు ఏదైతే లోన్ అప్రూవ్ చేశారో సో ఇటు సైడ్ కూడా లోన్ అప్రూవ్ చేసినందుకు ఒక అటార్నీ ఉంటాడు మన వైపు. సో మన అటార్నీ దగ్గరికి వెళ్ళి బ్యాంక్ కాగితాల మీద ఇట్లా అన్నిటి మీద మనం సంతకాలు పెట్టేసిన తర్వాత లోన్ పేపర్స్ మీద, అప్పుడు మన బ్యాంకు ఆ సెల్లర్ వైపు ఎవరైతే అటార్నీ ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి టోటల్ మనీ ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మనీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ డీడ్స్ ఆఫీసులు కానీ డైరెక్ట్గా వెళ్ళవు. సెల్లర్ ఎవరైతే అమ్మే అతను ఉన్నాడో వాళ్ళ తరపున అటార్నీ ఉన్నాడో అతని అకౌంట్లోకే ట్రాన్స్ఫర్ అవుతాయి. సో వన్స్ ఆ అటార్నీ డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఇంకా మిగతా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఆ డీడ్స్ ఆఫీస్ కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం, ఆ డాక్యుమెంట్ మన పేరు మీద రావటం అంతా సెల్లర్ అటార్నీ చూసుకుంటాడు. సో అంత అది ఇక్కడ ప్రాసెస్. సో మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళటం, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సంతకాలు పెట్టడం, డీడ్స్ ఆఫీస్ అంటాం మేము దాన్ని. అక్కడికి వెళ్ళటం, అసలు ఆ రిజిస్టర్ ఎవడో తెలియదు, ఎక్కడుంటారో తెలియదు, ఏమీ తెలియదు మనకు. ఓన్లీ ఆ సెల్లర్ తరపున అటార్నీ అకౌంట్‌లోకి మన బ్యాంక్ డబ్బులు ట్రాన్స్‌ఫర్ చేసిద్ది. అదొక్కటే తెలుసు మనకి. సో, ఈ 2-3 వీక్స్ తర్వాత మన పేరు మీదకి ట్రాన్స్‌ఫర్ అయిన తర్వాత మనకు ఒక డాక్యుమెంట్ ఇస్తారు. ఆ డాక్యుమెంట్‌లో పలానా పాత ఓనరు, కొత్త ఓనర్ అని చెప్పి మనకు ఆ డాక్యుమెంట్ మీద మెన్షన్ చేసి ఉంటుంది. సో, ఎప్పుడైతే ఈ డాక్యుమెంట్ మన పేరు మీదకి వచ్చిద్దో ఆ ప్రాపర్టీకి లింక్ అయి ఉన్న మున్సిపల్ అకౌంట్లు, వాటర్ అకౌంటు, ఎలక్ట్రిసిటీ అకౌంట్, ఇందాక నేను మీకు చెప్పినట్టు సీవేజ్ అంటే డ్రైనేజ్ అకౌంటు, వేస్ట్ మేనేజ్‌మెంట్ అంటే చెత్త మేనేజ్‌మెంటు అన్నీ ఆటోమేటిక్‌గా మనకు ట్రాన్స్‌ఫర్ అయిపోతాయి. సో, ఇక్కడ ప్రాసెస్‌లో మున్సిపాలిటీ ఆ accounts and land registration deeds office అంతా ఇంటర్‌లింక్డ్ అండ్ ఆన్‌లైన్. సో, అదే డాక్యుమెంట్ ఉంటుందండి మనకి. ఇంకో ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది మనకు ఉండదు. మనకి మన పేరు మీద ఇచ్చే డాక్యుమెంటే డాక్యుమెంట్. సో, ఒకవేళ మీరు బ్యాంక్ లోన్ లేకుండా డైరెక్ట్‌గా మీరే క్యాష్ పెట్టి కొనేస్తే మీకు ఒక డాక్యుమెంట్ ఇస్తారు. కంప్లీట్‌గా మీ పేరు మీద ఉన్నట్టు మీకు డాక్యుమెంట్ ఇస్తారు. అంతే. ఒకవేళ మీకు ఆ డాక్యుమెంట్ పోయిందనుకోండి, ఇంకో డాక్యుమెంట్ ఇస్తారు. సో, ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది ఎక్కడా ఉండదండి ఇక్కడ. ఒరిజినల్ డాక్యుమెంట్ ఏంటి అంటే ఇక్కడ సిస్టమ్ రికార్డెడ్ అయి ఉంటుంది. Online system. ఆ ఆన్‌లైన్ సిస్టమ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్‌లో ఉంటుంది. Total online system. So, మన ప్రాపర్టీ, మన నేము, అకౌంట్స్ అన్నీ ఆన్‌లైన్‌లోనే ఉంటాయి టోటల్‌గా. సో, మనకి ఇండియాలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ లాగా ఒక document, original document, hard copy document ఒకటి, ఆ డాక్యుమెంట్ వెనకమాల ఒక స్టాంపు, ఆ స్టాంప్ మీద సీరియల్ నంబరు, మళ్ళీ ఇంకో ఆ డాక్యుమెంట్‌లో ఇంకో నంబరు, ఆ నంబర్ ఏంటి అంటే రిజిస్టర్ ఆఫీస్ ఉన్న వాల్యూమ్స్‌లో ఏ పేజ్ మీద రాసాము, ఇలాంటి మాన్యువల్ వర్క్ అనేది ఎక్కడా ఉండదు ఇక్కడ. సో, ఈ మాన్యువల్ వర్క్ లేకపోవటం వల్ల, మొత్తం ఆన్‌లైన్ అవ్వటం వల్ల అసలు ఫ్రాడ్ అనే దానికి ఆస్కారం ఉండదు ఇక్కడ. అండ్ ఇదే సిస్టమ్ యూకేలో కూడా. యూకేలో జస్ట్ 1, 2 చేంజెస్, ఇదే సిస్టమ్ యూకేలో కూడా. అండ్ అక్కడ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది ఉండదు యూకేలో కూడా. ఆన్‌లైన్‌లో ఆల్రెడీ రికార్డ్ అయిపోయి అతని పేరు మీద ఉన్న ప్రాపర్టీ ఆన్‌లైన్‌లోనే ఉంటుంది, అంతా రికార్డ్ అయిపోయి. యూఎస్ఏలో కూడా అదే ప్రొసీజర్ యూకే లాగా. యూఎస్ఏలో కూడా బయర్ వైపు ఒక అటార్నీ ఉంటాడు, సెల్లర్ వైపు ఒక అటార్నీ ఉంటాడు. ఈ అటార్నీ ఆ అటార్నీ క్యాష్ ట్రాన్స్‌ఫర్ చేస్తారు. యూఎస్ఏలో ఏంటి అంటే ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్‌ని కౌంటీ ఆఫీస్ అంటారు. ఆ కౌంటీ ఆఫీస్‌కెళ్ళి అందరూ అక్కడ బయర్, సెల్లర్ ఎళ్లి ఆ రోజున అక్కడ సంతకాలు పెడతారు. అంతే. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది అక్కడ కూడా ఎక్కడా ఉండవండి. ఈ అన్ని కంట్రీస్‌లో మీకు ఎక్కడ ఫ్రాడ్ అనే దానికి మీకు ఎక్కడా కూడా ఇంత కూడా ఛాన్స్ ఉండదు ఫ్రాడ్ అనేది. సో, మన ఇండియాకొస్తే సపోజ్ ఆంధ్రప్రదేశ్‌లో మనం ప్రాపర్టీ కొనేటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అండ్ ఇక్కడ రిజిస్ట్రేషన్ జరిగినట్టు మున్సిపాలిటీకి తెలవని కూడా తెలవదు. మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ ఆఫీస్‌కి అసలు లింక్ అనేది ఉండదు. మీరెళ్లి మున్సిపాలిటీలో అప్లై చేసుకోవాలి టాక్సెస్ మీ వైపు రావడానికి. అండ్ వాటర్‌కి సెపరేట్‌గా అప్లై చేసుకోవాలి. ఎలక్ట్రిసిటీకి సెపరేట్‌గా అప్లై చేసుకోవాలి. సో, ఈ మాన్యువల్‌గా అవ్వటము, మనకి హార్డ్ కాపీ ఇవ్వటము, ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వటము అండ్ ఈ 2 డిపార్ట్మెంట్స్‌కి ఈ లింక్ లేకపోవటం వల్ల చాలా ఫ్రాడ్‌కి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మన ఇండియాలో. అండ్ కామెడీ ఏంటంటేనండి, ఇండియా వరల్డ్‌లో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ. అంటే దాదాపు 3.94 ట్రిలియన్‌కి వచ్చేస్తున్నాం మనం. అంటే 330 లక్షల కోట్లు మన ఎకానమీ. బట్ స్టిల్ ఇవాల్టికి ల్యాండ్ స్థలాల కోసం ఒకరినొకరిని చంపేస్తారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రాపర్టీ కొనిన తర్వాత సేఫ్టీ ఉండదు. రెండు కాళ్ళ మధ్యలో చేతులు పెట్టి గజగజ వణకాలి మనం. మనం ఊరు వెళ్తుంటే మన ప్రాపర్టీలు ఎవరైనా వస్తారా లేదా కాస్త ఒక కన్నేసి చూడండి అని చెప్పి చెప్పి వెళ్ళాలి మనం. అది మనకున్న సేఫ్టీ. మనం కంప్యూటర్ ఏఐ జనరేషన్‌లో ఉన్నాం. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి కబ్జా చేయవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి లిటిగేషన్ రైజ్ చేయవచ్చు. మనకేంటంటే గవర్నమెంట్ ఏ రెస్పాన్సిబిలిటీ ఇవ్వదు. కొనుక్కునేవాడిదే బాధ్యత. అది లిటిగేషన్‌లో ఉందా లేదా చూసుకోవటం. సో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రపోజ్ చేసిన land titling law or land titling act. ఆయన ప్రపోజ్ చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏం చెప్పిద్ది అంటే, మీరు ఒక ప్రాపర్టీ కొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే గవర్నమెంట్ తరపున మేము ఒక సర్టిఫికేట్ ఇస్తాం.
ఏంటి అంటే ఈ ప్రాపర్టీ మీది అని. సో మీకు ఆ సర్టిఫికేట్ ఉంటే మీరు ఫుల్ సేఫ్. సో దాన్ని కొన్ని మీడియా ఛానల్స్, నిజంగా కొన్ని చెత్త మీడియా ఛానల్స్ అనొచ్చు, రకరకాలుగా ప్రచారం చేసి, ఒకడంటాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయంట, మన దగ్గర ఉండవంట అంటారు. ఇంకోటి అంటాడు మన ల్యాండ్ ప్రాపర్టీస్ అంతా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారంట, మనకివ్వరంట అని ఇంకోటి అంటాడు. ఎక్కడా కూడా ఏ స్టూపిడ్ గవర్నమెంట్ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకురా నా దగ్గర పెట్టుకుంటానని ఏ గవర్నమెంట్ అనదండి. ఆయన తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి అంటే రిజిస్ట్రేషను, ప్రాసెస్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ మన దగ్గరే ఉంటాయి, అవన్నీ మారవు. రిజిస్టర్ ఆఫీస్ అలాగే ఉంటుంది, మున్సిపల్ ఆఫీస్ అలాగే ఉంటుంది. కాకపోతే రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము దాన్ని ఎండార్స్ చేసి ఈ ప్రాపర్టీ బిలాంగ్స్ టు మీ అని చెప్పి గవర్నమెంట్ నుంచి మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తాం అనేదే ఈ లా. ఇదేంటి అంటే ఫ్యూచర్లో ఒరిజినల్ డాక్యుమెంట్స్ హోల్డ్ చేయటం, ఫిజికల్ హార్డ్ కాపీ డాక్యుమెంట్స్ని హోల్డ్ చేయటం అనే పని లేకుండా ఆ సిస్టమ్ని అవాయిడ్ చేయడానికి ఫ్యూచర్లో ఇది ఒక పిల్లర్ ఫౌండేషన్ అయింది. అండ్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనౌన్స్ చేయాలంటే లీడర్ దగ్గర దమ్ము ఉండాలి, గట్స్ ఉండాలి. అంత ఈజీ కాదు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనౌన్స్ చేయటం అనేది. ఎందుకు అంటే వాళ్ళ ఓన్ పార్టీలో ఉన్న ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్, పాలిటీషియన్స్ అయినా బిల్డర్స్ అయినా వాళ్ళే అపోజ్ చేస్తారు, ఓన్ పార్టీ వాళ్ళే. సో మన హోల్ ఇండియాలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కంప్లీట్గా అప్లై చేసిన ఏకైక స్టేట్ ఏదో తెలుసా మీకు? అర్బన్లో, రూరల్లో కాదు, అర్బన్లో రాజస్థాన్. 2016లో రాజస్థాన్ అప్లై చేసింది ఈ యాక్ట్. అసలు ఇదంతా కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. సరే మనకు నచ్చలేదండి, ఎందుకంటే వేరే పార్టీ ఏదో తీసుకొచ్చింది, ఆ పార్టీ చెప్పింది మనకు నచ్చలేదు, తీసి పక్కన పెట్టేద్దాం, పోనీ మీరు చేయండి. సో ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా, దాని ఆన్లైన్ సిస్టమ్ చేయండి. ఎందుకంటే సేఫ్టీ లేదు మనకి, ప్రాపర్టీ కొంటే సేఫ్టీ లేదు మన ఇండియాలో. సో ఎందుకు చేయలేరు ఇప్పుడు? వాళ్ళ సొంత పార్టీలో ఉన్న పొలిటీషియన్స్ వాళ్ళు వాళ్ళే అపోజ్ చేస్తారు. సో ఇప్పటికైనా పాత పద్ధతులు వెళ్ళి మన కాగితాల మీద రాసుకొని కాగితాల మీద రిజిస్ట్రేషన్ అనే ప్రాసెస్ ఎత్తేసి ఆన్లైన్ చేసి అందరికీ సేఫ్టీగా ఒక సిస్టమ్ వచ్చిందని కోరుకుందాం. మీరందరూ వెళ్ళక ముందు నెక్స్ట్ వీడియోలో మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడదాం. ఆ టాపిక్ ఏంటి అంటే, నేను ఒక అప్పు తీసుకున్నానండి, ఎవరైనా వచ్చి అప్పు కట్టమని అడుగుతారు, నేను కట్టను, ఏం చేసుకుంటావు చేసుకో అంటాం. సో అలా మన రాష్ట్రమే అంటే ఏమైంది మనకి అనే టాపిక్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Until then, bye bye.